Welcome back to my YouTube channel. So ఈరోజు వచ్చేసి సండే అనమాట. చిల్పూర్ గుట్ట సంతలో ఉన్నాం మనము. చూసుకోవచ్చు, ఈరోజు వచ్చేసి ఆవులు బర్రెలు ఎట్లున్నాయో చూపిస్తా. సో ఆవులు ఇంకా ఎడ్లు వస్తున్నాయి, చూసుకోవచ్చు. సో ఇక్కడ ఆవు చూసుకోవచ్చు, సారీ ఎద్దు, ఇది ఆవు కాదు ఎద్దు. సో సైజు పర్సనాలిటీ చూసుకోవచ్చు. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. సో వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి and don't forget to share, like my YouTube channel. Okay, so చూద్దాం ఈ వారం ఎట్లా వచ్చినాయి ఏందని చెప్పేసి. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఈ ఆవు వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు చెప్తుండ్రు, కానీ తోకలేదు దీనికి. ఆవుకు వచ్చేసి తోకలేదు. ఇరవై ఎనిమిది వేలు చెప్తుండ్రు, ట్వంటీ ఎయిట్ థౌజండ్ చెప్తుండ్రు అనమాట. చూసుకోవచ్చు, ఈ ఆవు ఇంకా ఈ దూడ వచ్చేసి ముప్పై రెండు వేలు చెప్తాను అనమాట. చూసుకోవచ్చు, ముప్పై రెండు వేలు చెప్తాను. పర్సనల్లీ చూసుకోవచ్చు దూడ ఇంకా ఆవుకి. అక్కడ కనిపిస్తున్న పోతున్న ఆవు వచ్చే ఆ చిన్న దూడ వచ్చేసేమో ఏడు వేలు చెప్పిందట. ఇది వచ్చేసి థర్టీ టూ థౌజండ్ చెప్తుండు ఆవు ఇంకా దూడ వచ్చేసి. కనిపిస్తున్న ఆవు వచ్చేసి ముప్పై రెండు వేలు చెప్తుండు రైతు, చూసుకోవచ్చు.
సో ఇక్కడ చూసుకోవచ్చు, ఈ మూడు ఆవులు వచ్చేసి అరవై వేలు చెప్తున్నారట రైతు. చూసుకోవచ్చు ఈ మూడు, ఆ చిన్నది ఆవు ప్లస్ ఇది ఒకటి కార్నర్ ఉన్నది. ఇది వచ్చేసి మొత్తం మూడు వచ్చేసి అరవై వేలు చెప్తుండ్రు. చూసుకోవచ్చు, రెండు పడ్డాలే ఉన్నాయి, ఒకటేమో ఆవు ఉన్నది. సిక్స్టీ థౌజండ్ చెప్తుండ్రు.
రాడత్తాడారా?